జాతీయ 76వ రాజ్యాంగ దినోత్సవాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి నేతృత్వంలో గోకవరం బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏఐసిసి సెక్రటరీ, తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పరిశీలకురాలు అంబా ప్రసాద్, ఏపీ తెలంగాణ అండమాన్ పాండిచ్చేరి మహిళా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అదిత పాల్గొన్నారు. రాజమహేంద్ర విద్యా సంస్థల విద్యార్థినులు, చైతన్య విద్యా సంస్థల విద్యార్థులు అంబేద్కర్ విగ్రహం వద్దకు ర్యాలీగా చేరుకున్నారు. వారి చేత ప్రముఖ న్యాయవాది మర్రి బాబ్జీ రాజ్యాంగ విలువలు పాటిస్తామని ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, ప్రధాన కార్యదర్శి పట్నాల శ్రీనివాస్, కాంగ్రెస్ నేతలు బెజవాడ రంగారావు, జేటి రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అమ్మా రామ్మ, అయ్యా అయ్యా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈ రోజు పార్లమెంట్లో ఆమోదించడం జరిగింది. ఈ ఆమోదించిన రోజు 1949 November 26 మనం రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మనమే కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి రాజ్యాంగం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇంత ప్రజాస్వామికంగా అనేక మతాలు, అనేక కులాలు, అనేక రకాలైన జాతులు ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని అందరినీ మెప్పించే విధంగా ఆనాడు అంబేద్కర్ గారు ఈ భారత రాజ్యాంగాన్ని మరి ఆయన రచించి ఆమోదించడం చేయించడం జరిగింది. మరి ఆయనకి ఈ భారతదేశ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే మన ప్రపంచంలో అనేక దేశాలకు ఉన్న రాజ్యాంగాలు ఉన్నాయి, కానీ ఎవరికి కూడా ఇంత ప్రజాస్వామికమైనటువంటి రాజ్యాంగం ఎవరికీ లేదు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పుడే మన బాబ్జీ గారు మీ అందరి చేత ప్రమాణం చేయించారు. ఆయన ఏదో చెప్పాడు, మనం ఏదో చెప్పాం కాదు. మీరు అదంతా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని అవన్నీ కూడా అమలు చేయడానికి మీరు గూగుల్లో చెక్ చేస్తే ఇమీడియట్ గా అదేంటి ప్లెడ్జ్ ఏంటి అనేది వచ్చేస్తుంది. దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఈవేళ మన రాజమహేంద్రి కాలేజీ నుంచి విద్యార్థులు, అలాగే చైతన్య కాలేజీ నుంచి హెడ్ మాస్టర్ గారు, అలాగే టీచర్స్, మరి పిల్లలందరూ కూడా వచ్చారు. అంటే వీళ్ళందరికీ కూడా దేశభక్తి ఉందని అర్థం. ఎవరైతే ఈవేళ రాజ్యాంగ దినోత్సవం జరిపించట్లేదో వాళ్ళు ఎవరికి కూడా దేశభక్తి లేదనే అర్థం. కాబట్టి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జార్ఖండ్ నుంచి వచ్చారు మేడం అంబా ప్రసాద్ గారు.
ఆమెకి ఇంకా మ్యారేజ్ కాలేదు, చిన్న వయసు. సెకండ్ టైం ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే అయిపోయి మళ్ళీ సెకండ్ టైం. అందులోనూ ఆవిడ తక్కువ కులం, అనే తక్కువ ఎక్కువ కాదులేండి, కులాలకే ఉంది కానీ షెడ్యూల్ కాస్ట్ దానికి సంబంధించినటువంటి మేడం ఆ మేడం. అలాగే ఇంకో మేడం వచ్చారు, ఆవిడ కూడా చిన్న వయసు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. ఈవిడ మన కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ కి మహిళా ఇన్ఛార్జిగా వచ్చారు ఆవిడ. ఈవిడది తమిళనాడు, మేడంది ఛత్తీస్గఢ్. అక్కడి నుంచి వచ్చి మన రాజమండ్రిలో అంబేద్కర్ కి నివాళులు అర్పించడం అన్నది మరి మన రాజమండ్రికే గర్వకారణం. మరి ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ఒక్కొక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ప్రతి వాళ్ళ ఇంట్లోనూ ప్రతి స్కూల్లోనూ అంబేద్కర్ గారి ఫోటో కంపల్సరీ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను.
जय भीम, जय भीम, जय भीम। आज बहुत ही बड़ा ऐतिहासिक दिन है और पूरे देश भर में हम लोग इस दिन को बहुत ही हर्ष उल्लास के साथ मना रहे हैं, क्योंकि आज ही के दिन 1950 में, 1949 में मतलब हम लोग का कॉन्स्टिट्यूशन को पार्लियामेंट में एक्सेप्ट किया गया। ये एक ऐसा कॉन्स्टिट्यूशन है जो देश में इतने डाइवर्सिटी को खूबसूरत बनाने वाला जो कॉन्स्टिट्यूशन है, जिसमें लोगों के बीच में भेदभाव को मिटाने के लिए, वो सारी गलत प्रथाओं को मिटाने के लिए कैसे देश एक साथ आगे बढ़े, उसके लिए ये कॉन्स्टिट्यूशन का निर्माण किया गया और जिसको पार्लियामेंट में आज के दिन एक्सेप्ट किया गया। और ये हम लोगों के लिए बहुत ही ज़्यादा मायने रखता है और इसलिए हम लोग ये दिन को बहुत ही धूमधाम से मना रहे हैं, क्योंकि ये हमारे हक की, हमारी लड़ाई की, एक महिला होने के नाते आज हम लोग महिलाओं को भी जो अधिकार मिल रहा है, जो आज हम लोग भी आगे बढ़ रहे हैं, तो ये हमारा कॉन्स्टिट्यूशन का then है। ये कॉन्स्टिट्यूशन एक साधारण सिर्फ एक किताब या एक कॉन्स्टिट्यूशन सिर्फ नहीं है, बल्कि ये हमारा देश का आत्मा है, हमारे देश को आगे बढ़ाने का सोच है, हमारे देश में एकजुटता और अखंडता का प्रतीक है। इसलिए हम लोग बाबा साहब को आज के दिन नमन करते हैं और पूरे दिल से, पूरे श्रद्धा से इस कॉन्स्टिट्यूशन को जो बर्बाद करने वाले लोग हैं, उनके विरोध में हम लोग हमेशा हमेशा एकजुट होकर अपने संविधान को और देश के डेमोक्रेसी को बचाने के लिए लगातार हम लोग संघर्ष करेंगे। धन्यवाद।
జై భీమ్, జై జై భీమ్.
ముందుగా మీ అందరికీ రాజ్యాంగం ఆమోదించిన రోజు శుభాకాంక్షలు. దీన్ని మనం మనకి వాల్యూస్ ని, ఎథిక్స్ ని, మారల్స్ ని, మనకి అందించే జస్టిస్ ని అంబేద్కర్ గారు సూచనగా రాసి మనకు అందించినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కాన్స్టిట్యూషన్ డేని మనం జరుపుకుంటున్నాం. సో అందుకు కారణంగా మనము ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే అవసరం ఎంతైనా ఉంది. దానికి ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆ రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు ముందుకెళ్ళి ఎవరైతే మన అపోజిషన్ పార్టీ ఉన్నారో వాళ్ళు దాన్ని తొక్కేస్తుండగా దాన్ని మనం కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నమే ఈ కాన్స్టిట్యూషన్ డే. అండ్ దీన్ని మనం అందరినీ శుభాకాంక్షలు జరుపుకుంటూ చెప్పుకుంటూ దీన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతున్నాను. దాన్ని మళ్ళీ మీరందరూ ఒకసారి రాజ్యాంగం అంటే ఏమిటి, ఎలా అది మనం కాపాడుతుంది, మహిళలకు ఎలా అది ఆస్కారాన్ని ఇస్తుంది అని గ్రహించి అందరూ దీన్ని వాల్యూ ఇచ్చి దాన్ని ఎవరు చిన్నతనం కించపరచకుండా చూసే ప్రయత్నం చేసేదే ఈ మన ప్రయత్నం. అందరికీ నమస్కారం.
దినోత్సవ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అపర మేధావి అయినటువంటి ప్రపంచమే వేనోళ్ళ మేధావి అంటూ పోయినటువంటి అంబేద్కర్ మహాశయుడు ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని ప్రసాదించారు. అందుకొరకు ఆయన అవిరాల కృషి చేసి ఆయన టీము కూడా ప్రపంచంలో ఉన్న అనేకమైనటువంటి రాజ్యాంగాలను సమీక్షించి అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని భారతదేశానికి ప్రసాదించడం జరిగింది. సో భారతీయులుగా మనం చాలా గర్వించదగ్గ విషయం ఇది. కాబట్టి ఇవాళ ఆయన ప్రసాదించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత మన మీదే ఆధారపడి ఉంది. ఎందుకొరకంటే ఈ రోజు ఉన్నటువంటి కొన్ని మతతత్వ శక్తులు రాజ్యాంగాన్ని కాలరాసి, మానవ హక్కులను కాలరాసి, రాజ్యాంగంలో విభాగాలైనటువంటి అనేక విభాగాలని వారు వారి చేతుల్లోకి తీసుకుని వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని యొక్క తక్షణ కర్తవ్యము, ముఖ్యమైన కర్తవ్యం ఏంటంటే రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత. కాబట్టి మీరందరూ కూడా మరొక్కసారి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మతతత్వ పార్టీలను దేశం నుంచి పారదోలి రాజ్యాంగాన్ని రక్షించాల్సిందిగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ, బాలల్లారా, రేపటి పౌరులు మీరే, మీ పైన అధిక బాధ్యత ఉంది. రాజ్యాంగం ఏంటో చదవండి, రాజ్యాంగ విలువలు మీకు తెలుస్తాయి, అప్పుడు పోరాట శక్తి మీద వస్తుంది. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గమనించి.